హనుమంతుణ్ణి సంభాషణ నిపుణుడు అంటారు కదా, దాన్ని కొంచెం వివరిస్తారా?
అవును, హనుమంతుడు మొట్టమొదటిసారి రాముణ్ణి కలిసినప్పుడు మాట్లాడిన విధానాన్ని బట్టి ఆయనకి ఆ పేరు వచ్చింది. అంటే ఒక కొత్త వ్యక్తిని మనం కలిసినప్పుడు ఎప్పుడు అతను ఎందుకు వచ్చాడో తెలుసుకుందుకు కలుస్తున్నాం కదా, హనుమంతుడు కలిసింది అందుకే. మనం కూడా ఎలా ఉండాలంటే కొత్త వ్యక్తులు మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు ఎందుకు వచ్చారో తెలుసుకుని ఆ సమాచారమే వాళ్ళకి అందించాలి. అసలు మన దృష్టి వాళ్ళు ఎందుకు వచ్చారో తెలుసుకోవడం మీద ఉండాలి, మన సమాచారం అందించడం మీద కాదు. కొంతమంది అమాయకంగా ఇంటికి ఎవరన్నా వచ్చి మాట్లాడుతూ ఉంటే పిల్లల్ని పరిచయం చేస్తారు కదా, మా అమ్మాయి అండి అని ఊరుకోకుండా పెళ్లి సంబంధాలు చూస్తారు, ఇంకా అవలేదండి ఏమిటో ఐదారేళ్ళుగా, ఎవరు అడిగారు నిన్ను? ఇలా రెండు మూడు సార్లు పరిచయం చేస్తే ఆ అమ్మాయి గదిలోంచి బయటికి రాదు ఇంకా. లేకపోతే చిన్నపిల్లల్ని కూడా వీడు ఏం చదువుతున్నాడమ్మా అని అంటూ మామూలుగా అంటాం కదా, అది మూడో తరగతి అండి లెక్కల్లో డల్లు. మూడో తరగతి డల్ ఏమిటి, వాడు ఏమన్నా ముప్పయో తరగతా? ఇక వాడు బొగ్గ మీద వేలెట్టుకుని లోపల పోతాడు. ఎందుకు వాళ్ళతో చెప్పాలి ఈ విషయం? వాడు ఎవరన్నా అడిగారు మీకు ఎంతమంది సంతానం అంటే ఇద్దరు అని చెప్పాలి, అబ్బాయి అమ్మాయి అని కూడా చెప్పకూడదమ్మా, అడగలేదు కదా. అబ్బాయిలందరూ అమ్మాయిలందరూ అంటే వారొకరు వీరొకరు అని చెప్పాలి. ఏమిటో ఈ రోజుల్లో అమ్మాయిలు సమస్యగా ఉన్నారు, నేను అడగలేదు ఆ విషయం. మీ అమ్మాయి సమస్యగా ఉండొచ్చు, అందరూ అమ్మాయిలు అడగలేరు, చాలా చక్కని వాళ్ళు కూడా ఉన్నారు. ఈ అతిగా మాట్లాడడం వల్ల ఏమవుతుందంటే అసలు వాళ్ళు వచ్చిన విషయం పోయి మన సమాచారం వాళ్ళకి అందించేసినప్పుడు ఇది మొత్తం ప్రచారం అవుతుంది. పైగా ఇవాళ సామాజిక మాధ్యమాలు వ్యాపించిన పరిస్థితులు ఇది మరీ ప్రమాదం. అసలు వాడు రికార్డు చేస్తున్నాడేమో, ఇప్పుడు ఇంటికి వచ్చిన వాడితో మాట్లాడాలంటే భయంగా ఉందమ్మా, జేబులో పెట్టుకుని రికార్డు నొక్కాడేమో మనకేం తెలుసు, చాలా ఇదిగా ఉంది. మనం ఏదో మా మామూలుగా అడిగాడు కదా అని చెప్పేసామనుకో, ఫలానా వారి గురించి వీరు వ్యాఖ్యానం వాడు ఆడియోనో వీడియోనో పెట్టేస్తున్నాడు, అక్కడ సాయంత్రానికి గొడవ అయిపోతుంది. ఇది మనం ప్రైవేట్లో అనుకుందుకు కూడా అవకాశం లేకపోతే ఇంకెలా అసలు? ఇంత ప్రమాదకర ప్రపంచానికి హనుమంతుడు ఇచ్చే సమాధానం ఏమిటంటే ఆయన రాముడితో మాట్లాడిన విధానం అవిస్తరమసందిగ్ధం సారవద్ విశ్వతోముఖం. రాముడితో మాట్లాడినా తర్వాత రావణాసురుడితో కలిసినప్పుడు రాయబారిగా వెళ్ళిన రెండు మొదటిసారే కదా, ఇన్ని మొదటిసారి ఆయన్ని మొదటిసారి. అవిస్తరం, అడిగిన దానికే సమాధానం చెప్పు, విస్తరంగా ఊరికే మాట్లాడదు. అసందిగ్ధం, ఎందుకంటే హనుమంతుడు ఏం ప్రవచనకర్త కాదు, మేము ప్రవచనాల్లో కాస్త జోడిస్తాం, అది ఎందుకు రెండు గంటలు చెప్పాలి కదా, దాని విధానం వేరు. అసందిగ్ధం, ఎదుటి వాళ్ళకి అనుమానం రాకూడదు, మళ్ళీ ఇంకో ప్రే ఇంకోటి అనుమానం ఇది చెప్పిన దాంట్లో ఇదేమిటి అని అనకూడదు. కర్తాక్రియ కర్మాక్రియ చూసుకుని మాట్లాడితే అనుమానం రాదు. అసందిగ్ధం, సందేహాలు రావద్దు. మళ్ళీ సారవద్ విశ్వతోముఖం, చెప్పే విషయం ఒక సారాంశప్రాయంగా ఉండాలి, అప్పుడు సంక్షిప్తంగా ఉంటుంది.
హనుమంతుడి మాటలు ఇంకా తర్వాత సీతాదేవి దగ్గర మాట్లాడినా, రావణాసురుడి దగ్గర మాట్లాడినా సత్యం, ప్రియం, అత్యవసరం అనే మూడు విషయాలు దృష్టిలో పెట్టుకున్నాడు. మనకి చాలా ఉపయోగపడుతుంది. మనం ఎవరితో మాట్లాడినా సత్యమేనా ముందు. సత్యం కాకపోతే ఎందుకు మాట్లాడటం? ఇప్పుడు సత్యం మాట్లాడాలంటే ముందు ఏం చేయాలో రఘువంశం కావ్యంలో చెబుతారు, రామాయణం సంబంధించిన దాంట్లోనే. మితభాషిణం సత్యాయ మితభాషిణం అంటారు. తక్కువ మాట్లాడితే సత్యమే వస్తుంది. సాధారణంగా అబద్ధాలు ఎప్పుడు వస్తాయి? కావాలని ఎవరు మాట్లాడరమ్మా. ఆ వేగంగా మాట్లాడుతూ ఉంటే అనుకోని కొన్ని వచ్చేస్తూ ఉంటాయి, దొల్లిపోయి నీటితో పాటు తూటి మొక్కలు మట్టి వచ్చినట్టుగా వచ్చేస్తాయి. అంత వేగంగా మాట్లాడకుండా నెమ్మదిగా మాట్లాడుతూ అవసరమైన విషయమే మాట్లాడితే అబద్ధం కూడా మనిషి మాట్లాడు. ఎందుకంటే అబద్ధం నోటి నుంచి వచ్చే ముందు కాస్త ఆలోచించుకునే సమయం ఉంటే రాదు. ఆలోచించకుండా వచ్చేసరికి అబద్ధాలు వచ్చేస్తున్నాయి. తర్వాత మళ్ళీ ఈ అబద్ధాలకి బాధపడ్డాం. వాక్శుద్ధి వాక్సిద్ధి అంటారు కదా, వాక్సిద్ధికి మహాతపస్సు చేయాల్సిన పనేం లేదమ్మా. సత్యమే మాట్లాడ తప్ప ఇంకోటి నేను మాట్లాడను అనుకుంటే వాడికి వాక్సిద్ధి వస్తుంది. రా వివేకానందుడు రామకృష్ణ పరమహంస చెప్పిన సత్యం అది. మూడు సంవత్సరాల పాటు ఎవరైనా సరే అబద్ధం ఆడకుండా ఉంటే తర్వాత వాళ్ళు ఏదంటే అదే జరుగుతుంది అన్నారు. మూడు సంవత్సరాలు చాలు, దానికి ఎక్కువ కల్లా. పరిహాసానికి కూడా అబద్ధం ఆడద్దు. అబద్ధం ఆడాల్సిన అవసరం నాకు అబద్ధం ఆడటం ఇష్టం లేదండి, నేను మాట్లాడను అంతే, తప్పించుకోవచ్చు హాయిగా. ఎందుకని జరుగుతుంది? నాకు తోచిన ఆలోచన చెబుతున్నాను. ఎందుకు ఎంతవరకు ఎంతవరకు ఈయన సత్యం మాట, ఎంతవరకు ఈయన జరిగిందే చెప్పాడు కాబట్టి ఈయన చెప్పింది జరుగుతుంది.